నిఖిల్కి నమ్మించి వెన్నుపోటు పొడుస్తూ కనిపించేసిన పృథ్వీ సోనియా. సోనియా కోసం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇంకా పృథ్వీ విషయానికి వస్తే హౌస్ లోపలికి అడుగు పెట్టినప్పటి నుండి అందరితో మంచిగానే ఉంటూ ఆఖరికి ఈ రోజు నిఖిల్ కోసం అయితే మాట్లాడుతూ ఉన్నాడు. నిఖిల్ ప్రవర్తన నాకు ఏమాత్రం కూడా నచ్చడం లేదు. తన మైండ్ సెట్ ఒకలాగా ఉండడం లేదు. ఎవరు ఏం మాట్లాడితే వాళ్ళ వైపే మారుతున్నాడు. రోజు రోజుకి అయితే తను ఒక బెస్ట్ కంటెస్టెంట్స్ అని నాకు ఏమాత్రం కూడా అనిపించడం లేదు. అంటే ఇంకా సోనియా ఇక్కడ పృథ్వీ మాటలకి ఆ మాటల మాటలు కలుపుతూ, అవును నాకు కూడా ఏమాత్రం నచ్చడం లేదు నిఖిల్. నేను నిఖిల్కి ఆల్రెడీ చాలాసార్లు చెప్పి చూశాను. నేను చాలా సందర్భంలో చెప్పాను కూడా నిఖిల్కి, నువ్వు ఇలానే ఉంటే ఏమాత్రం బాగోదు, నువ్వు మారాలి, నీ మైండ్ సెట్ ఒకలాగా ఉండడం లేదు నీ అంటూ చాలా సందర్భాలు చెప్పుకుంటూ వచ్చాను అంటూ సోనియా కూడా మాటల మాటలు కలుపుతూ మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా పృథ్వీ అయితే ఈ విషయం మాట్లాడిపోయిన అయిపోయిన తర్వాత నిఖిల్ దగ్గరికి వెళ్ళి ఏం తెలియనట్లుగా సరదాగా అయితే నిఖిల్తో ఆటలాడుకుంటూ కనిపించేశాడు. అలాగే మరొక వైపు సోనియా కూడా ఏం తెలియనట్లుగా ఏం తెలియనట్లుగా అయితే నిఖిల్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ నార్మల్గా మాట్లాడుతూ ఉంది. ఈ విధంగా నిఖిల్ దగ్గర ఒకలాగా వెనక మరొకలాగా మాట్లాడుతూ ఉంది. ఈ విధంగా అయితే నిఖిల్కి వెన్నుపోటు పొడుస్తూ కనిపిస్తూ ఉంది సోనియా. మరి సోనియా కోసం మీ అభిప్రాయం ఏంటో తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.